మహబూబ్ నగర్ జిల్లాలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. జడ్చర్ల నియోజకవర్గం బురెడ్డిపల్లి గ్రామ శివారులోని జాతీయ రహదారిపై యూటర్న్ చేసుకుంటున్న డీసీఎంను ఢీకొట్టింది APSRTC luxury bus. ఈ ప్రమాద ఘటనతో ఒక్కసారిగా బస్సులో మంటలు చెలరేగి బస్సు పూర్తిగా దగ్ధమైంది. ప్రయాణికుల అప్రమత్తతతో పెను ప్రమాదం అయితే తప్పింది. హైదరాబాద్ నుండి ధర్మవరం వెళ్తున్న లగ్జరీ బస్సులో సుమారు 36 మంది ప్రయాణికులు ఉన్నారని, వారిలో 15 మందికి స్వల్ప గాయాలు కావడంతో క్షతగాత్రులను వెంటనే 108 సాయంతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై వివరాలు సేకరిస్తున్నారు.
అయింది?
ఆయన ఇటు మహబూబ్నగర్ పోతానికి ఇట్లా యూటర్న్ తీసుకున్నాడు.
ఎవరు వెహికల్ అయినా?
మహబూబ్నగర్ పోతానికి సార్. బస్సు ఆయన యూటర్న్ కొట్టింది.
బస్ ఆయన రెండు బండ్లు వచ్చేసినాయి. రెండు బండ్లు ఇక్కడికి వచ్చేసినాయి.
రెండు బండ్లు ఇక్కడికి వచ్చేసింది.
ఆహా. మీరు ఎక్కడి నుంచి బయలుదేరినారు?
సిద్దిపేట నుంచి.
సిద్దిపేట నుంచి బయలుదేరినారు. మీ దాంట్లో ఇంకెవరు, నువ్వు డ్రైవర్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఆడ ఎవరు లేదు సార్, ఎవరికైనా ఆ బస్సు వాడే బాగా ఫాస్ట్ వచ్చింది.
ఎవరికైనా దెబ్బలు తగలలేదు? బస్సు ఫాస్ట్ వచ్చింది.
బాగా ఫాస్ట్ వచ్చింది.
నువ్వు మళ్ళీ మీ డ్రైవర్ అంటే చూసుకోలేదా? ఇట్లా
చూస్తా, ఇప్పుడు యూటర్న్ చేసుకునేటప్పుడు చిన్నగా వస్తుంది కదా సార్.
లైట్ ఇట్లా వేసుకున్నాడా? చూసినావా?
సిగ్నల్ లైట్లు వేసుకున్నాడు.
ఆ,
లేదంటే కాదు సార్, ఇప్పుడు యూటర్న్ తీసుకున్నప్పుడు స్లోగానే ఉంటుంది కదా సార్.
అవును.
వాడు డైరెక్ట్గా హైదరాబాద్ అయిపోతుంది కదా, డైరెక్ట్గా స్పీడ్ అదే
ఆ. నీ పేరు ఏం పేరు? రాజా నీ పేరు? మీదెవరు?
మాదా ఇదే ఇక్కడ గుంటూరు.
గుంటూరా? నీ ఫోన్ నెంబర్ చెప్పు. చెప్పు మళ్ళీ సార్ చెప్పు.
నోటి.